Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు అలర్ట్, మీ ఏప్రిల్ నెల పెన్షన్ గురించి ముఖ్య సమాచారం, మీ పెన్షన్ పే స్లిప్ ఒకసారి చెక్ చేయండి. మిత్రులారా, ఏప్రిల్ నెల పే స్లిప్కు జనరేట్ అవుతున్నాయి. అయితే ఈ నెల మీకు పే స్లిప్ జనరేట్ కాకపోతే మీరు ఇచ్చినటువంటి లైఫ్ సర్టిఫికేటు వ్యాలిడేట్ కాలేదు అని అర్థం. అంటే మీ పెన్షన్ ఆగిపోతుంది. మీ జీవన ప్రమాణపత్రం ఇప్పుడు డౌన్లోడ్ చేసి అందులో డిస్క్లైమర్ చెక్ చేయండి. ఎవరికైనా అలా జరిగితే వెంటనే తమ ట్రెజరీకి వెళ్ళి సదరు విషయాన్ని ఒక లెటర్ రాసి జీవన ప్రమాణ పత్రం కాపీతో ఎస్టీఓ గారికి ఇవ్వండి. అప్పుడు అరియర్తో మే నెల నుంచైనా పెన్షన్ చెల్లింపు పునరుద్ధరణ జరుగుతుంది. కాబట్టి వెంటనే పెన్షన్ పేస్లిప్ జనరేట్ అయినదో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెల పెన్షన్ అకౌంటు బదిలీ అయిన వారికి పే స్లిప్లు ఇంకా జనరేట్ కాకుండా ఉంటే మే నెలలో ఐదు నుండి పదో తేదీ మధ్య కాలంలో జనరేట్ అవుతాయి. పది నుంచి పదిహేనులోగా పెన్షన్ క్రెడిట్ అవుతుంది. అది మిత్రులారా, అంటే ఇంకా ఎవరికైనా కూడా ఈ లైఫ్ సర్టిఫికేట్ విషయంలో పొరపాట్లు జరిగి ఉన్నట్లయితే వారికి ఏప్రిల్ నెల పెన్షన్ పే స్లిప్ అనేది జనరేట్ కాలేదు. జనరేట్ కాలేదు అంటే దాని అర్థము వారికి పెన్షన్ ఈ నెల రాదు అని అర్థం. కాబట్టి మీ అందరికీ కూడా మీ పెన్షన్ పే స్లిప్ జనరేట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు జనరేట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ కాకపోతే ఏప్రిల్ నెలకి సంబంధించినటువంటి పొరపాటు ఏదైనా జరుగుంటే మీ యొక్క ట్రెజరీ ఎస్టీఓ గారిని కలవండి మిత్రులారా.